సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ముక్క సుశాంత్, అలాగే వారి తల్లిదండ్రులు సురేష్ గారు, అలాగే సంతోష గారుల కుమారుడు ముక్క సుశాంత్ పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరిపించి, మరి తను ఆరు నెలల నుండి దాచిపెట్టుకున్నటువంటి దాదాపు ఆరు వందల రూపాయలు తమ ఇంట్లో తల్లిదండ్రులు ఇచ్చినప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు దాచిపెట్టుకొని ఏవో ఒకటి మనం కొనుక్కుంటుంటాము మన సంతోషం కోసం పిల్లలు. కానీ ఈ అబ్బాయి చూడండి, చిన్న వయసు, ఆ వయసులో ఒకరికి సహాయం చేయాలని ఒక ఆలోచన విధానం చూడండి, నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ధన్యులని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ఒక్క పది రూపాయలు ఉంటేనే మనం వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కుంటుంటాము. కానీ ఆరు నెలల నుంచి డబ్బులు దాచుకొని నా పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava ఆశ్రమంలో ఇవ్వాలని ఒక గొప్ప సంకల్పం చూడండి. నిజంగా ఆ బాబు ఆ ఆలోచన విధానం వచ్చినందుకు నిజంగా నేనైతే సంతోషపడుతున్నాను. సో పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ రకంగా హెల్పింగ్ నేచర్ నేర్పడం అనేది చాలా ముఖ్యం. భగవంతుడు మరి ఆ బాబుకి అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయని తెలియజేసుకుంటూ, సో మీ పిల్లలకు కూడా ఇలాగే హెల్పింగ్ నేచర్ నేర్పించండి. Thank you so much. నేను మీ గట్టుగిరి. Thank you. ఏంటివి ఇవన్నీ? ఏంటి నాన్న పైసలా?
Five
ఇవన్నీ ఎవరికి ఇచ్చి?
Daddy.
God ఇచ్చిందా? ఎన్ని రోజుల నుంచి జమ చేసినావు నాన్న?
Six months.
Six months అయిందా? మరి ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినావు?
Birthday.
Birthday. Okay, count చేద్దామా? చేద్దామా? అంటే ఎందుకు ఇవ్వాలనిపించింది నాన్న?
Birthday.
Uncle వాళ్ళకి ఇవ్వాలనిపించింది. Good boy, happy birthday. గట్టిగా.
Thirty, forty.